ప్రతి సంవత్సరము అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ఇదేం కొత్త అయిన విషయం కాదు, మనకి ప్రతి సంవత్సరం జరుపుకునేదే. ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు మనం వారోత్సవాలుగా ఈ తల్లిపాల మీద దీని ప్రాముఖ్యతని మనం మన ఏరియాలో ఉండే మన లబ్ధిదారులందరికీ తెలియచేయాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఒక షెడ్యూల్ ప్రకారం మొదటగా మన జిల్లా స్థాయిలో, ప్రాజెక్టు స్థాయిలో, అలాగే అంగన్వాడీ స్థాయిలో, ఈరోజు మనం ఇక్కడ మండల స్థాయిలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ తల్లిపాల ఆవశ్యకత గురించి ఇప్పటిదాకా చాలా విషయాలు మీరు కూడా మాకు చెప్పడం జరిగింది. పుట్టిన వెంటనే బిడ్డకి వచ్చే ముర్రుపాలు గంట లోపల బిడ్డకి తాగించగలగాలి. అప్పుడే ఆ బిడ్డలో రోగ నిరోధక శక్తి, దాంట్లో ఉండే కొలెస్ట్రాల్ అనే ఒక ప్రోటీన్ అనేది ఆ బిడ్డకి ఎలా ఇది పనిచేస్తుంది, వ్యాధి నిరోధక టీకాలాగా పనిచేస్తుంది. బిడ్డలో ఇమ్యూనిటీ పవర్ని పెంచి బిడ్డ ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుంది అనే విషయాలన్నీ కూడా మనం చక్కగా తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా బిడ్డకి కేవలం తల్లిపాలని 6 నెలల పాటు ఏ ఇతర ఆహార ద్రవ పదార్థాలు ఏమి ఇవ్వకుండా కేవలం తల్లిపాలే ఇవ్వాలి. ఆ తల్లిపాలు ఇస్తూ కూడా 7వ నెల నుంచి ఏమి ఇవ్వాలి? అదనపు ఆహారం ఇస్తూ తల్లిపాలని కొనసాగించాలి. తల్లిపాలు ఇవ్వకుండా ఉండకూడదు. 7వ నెల నుంచి మనం వచ్చే బాలామృతం, మన అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆ బాలామృతాన్ని వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ ఇస్తూ ఆ బిడ్డకి కలిపి తినే, ఆ బిడ్డకి పళ్ళు లేవు కదా, అందుకని ఆ బిడ్డ తినేలాగా మనం జావ రూపంలో కలిపి బిడ్డకి పెట్టాలి. అలాగే 2 సంవత్సరాల వరకు, అందుకే నేను 1000 డేస్ కేర్ బుక్ అనేది ఒకటి ఉంది. 1000 రోజుల గురించి ప్రతి అంగన్వాడీ కార్యకర్త కూడా అవగాహన పెంచుకొని మన గర్భవతులు బాలింతలకి విషయాలు తెలియజేసుకుంటూ ఎక్కడా మాతృ మరణాలు, శిశు మరణాలు లేకుండా ఉండాలి. అందరూ తల్లిపాలు తాగించేలాగా మోటివేట్ అవ్వాలి. బిడ్డకు పాలు లేవు అనేవాళ్ళు ఉన్నారు, కానీ తప్పమ్మ, బిడ్డకు పాలు లేకుండా ఉండవు. ఆమె గర్భవతిగా ఉన్నప్పటి నుంచి కూడా తల్లి పాల మీద అవగాహన కలిగినప్పుడు నేను రేపు పుట్టబోయే బిడ్డకి తల్లిపాలు ఇవ్వగలగాలి అని ఆమె ఏమవ్వాలి, ఇన్స్పైర్ అవ్వాలి ఆమె. అలా అయినప్పుడు ఆమె ఏమవుతుంది, బిడ్డకి పాలిచ్చే ఇది ఆమెలో ఉత్పత్తి జరుగుతుంది. అలాగా పాలిస్తూ ఆ బిడ్డ మంచిగా ఆరోగ్యంగా జీవించాలి అంటే తల్లిపాలు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే పోతపాలు ఇస్తున్న బిడ్డలకి తల్లిపాలు తాగే పిల్లలకి డిఫరెన్స్ చాలా.